ఇది వచ్చి వాళ్ళ సిక్స్టీ ఫస్ట్ స్టోర్ అరవై ఒక స్టోర్ ని లాంచ్ చేసి ఇది వాళ్ళ సిక్స్టీ ఫస్ట్ గ్రాండ్ లాంచ్ నేను వాళ్ళకి ఆల్రెడీ రెండు స్టోరూమ్ లాంచ్ చేశాను ఐ థింక్ ఆ రెండు షోరూమ్ లో బాగా వెళ్ళింది నల్ల పోచా రెండు షోరూమ్ అందువల్ల నేను మూ నాకు అడిగి సో థర్డ్ టైం నన్ను ఇన్వైట్ చేస్తున్నారు ఐ హాంచ్ దర్ చిత్తూర్ స్టోర్ మళ్ళీ తిరుచిలో ఒకటి లాంచ్ చేశాను అండ్ ఇట్స్ వెరీ నైస్ వాళ్ళ కలెక్షన్స్ ఎప్పుడు చాలా బాగుంటాయి అండ్ దే హావ్ లాడ్ ఆఫ్ స్టోర్స్ ఆల్ ఓవర్ ఇండియా ఐమ్ సూపర్ హ్యాపీ లేదు మాట్లాడుతున్నాం మంచి సినిమాగా చేయాలని వెయిట్ చేస్తున్నాను ఎందుకంటే సంక్రాంతి క్యారెక్టర్ భాగ్యం అనే క్యారెక్టర్ ఇప్పుడు మీకు కూడా ఎక్స్పెక్టేషన్స్ బాగుంటాయి కదా చేస్తా ఖచ్చితంగా టాక్స్ జరుగుతున్నాయి సో దేవుడు ఆశిస్తుందో ఖచ్చితంగా చాలా ఉన్నాయి ఇప్పుడు ఒక తెలుగు వెబ్ సిరీస్ ఒకటి చేస్తున్నాయి అది ఫీమేల్ సెంట్రిక్ అది ఒకటి సో ఈరోజు జోస్ అల్కాస్ వారి అరవై ఒకటో షోరూమ్ ఘనంగా ఇక్కడ స్టార్ట్ చేయడం అనేది జరిగింది అనంతపురంలో చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు అంటే జోస్ అల్కాస్ అనగానే ఎక్కడ ఎక్కడా అని చెప్పేసి ఇది ఎక్కడో కాదండి సుభాష్ రోడ్ లో ఉన్నది ఒకటే ఒక షోరూము మనకి మొత్తం ఇండియా మొత్తం మీద అరవై ఒక్క షోరూమ్ ఉన్నాయి రాగల రోజుల్లో ఒక రెండు మూడు సంవత్సరాల్లో హండ్రెడ్ షోరూమ్స్ చేయాలని చెప్పేసి మా ఎండి గారు రీసెంట్ గా ఒక మీడియా ముఖంగా చెప్పడం అనేది జరిగింది సో షోరూమ్స్ అనగానే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయండి అది ప్రతి కస్టమర్స్ అందరు కూడా వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కి ఏ విధంగా తీసేయకుండా ఇప్పుడు ప్రతి యాభై వేల కొనుగోలు పైన ఒక గోల్డ్ కాయిన్ ఉచితంగా ఇవ్వటం అనేది జరుగుతుంది ఇప్పుడు ముఖ్యంగా ఇంకొక ముఖ్యమైన ఆఫర్ ఏంటంటే ప్రతి ఎనిమిది గ్రాముల మీద ఒక టూ థౌజండ్ రూపీస్ లెస్ చేసి ఇస్తున్నాం ఎందుకంటే గోల్డ్ రేట్స్ పైకి పోతున్నాయి ఉండే కొద్ది కస్టమర్స్ ఏంటంటే హెజిటేట్ అవుతున్నారు అనే ఉద్దేశంతో వాళ్ళకి ఏంటంటే ఒక చిన్న ఒక ఆశ్వాసం ఆశ్వాసం కోసం ఒక టూ థౌజండ్ రూపీస్ ప్రతి ఎనిమిది గ్రాముల మీద లెస్ చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది ఇప్పుడు ఈ ఏదైతే ఆఫర్ ఉందో ప్రతి కొనుగోలు పైన ఒక గ్యారంటీ గిఫ్ట్ ఉందండి అదేవిధంగా డైమండ్స్ కొనుగోలు పైన ప్రతి క్యారెట్ కి ఒక ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ స్పెషల్ లెస్ చేసిస్తున్నాము అదే విధంగా ఫైవ్ హండ్రెడ్ మిల్లీ గ్రాము గోల్డ్ కాయన్ కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుందండి ఈ ఆఫర్ ఒక ఫైవ్ డేస్ వరకు ఎక్స్టెండ్ అవుతుంది ఈ ప్రోగ్రామ్ కి ముఖ్య అతిథిగా మన సంక్రాంతికి వస్తున్నామని చెప్పేసి వచ్చి ఇక్కడే సెటిల్ అయిపోయారు మేడం గారు ఏంటంటే మేడం గారు మా కి ముఖ్య అతిథిగా రావటం మాకు చాలా సంతోషంగా ఉంది వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము జోసల్ కాస్ ద్వారా సో ఏంటంటే ఒక కొత్త షోరూమ్ అని చెప్పగానే చాలా చాలా డిజైన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తారండి ఇప్పుడు ఎక్కడో బాంబేనో లేకపోతే హైదరాబాద్ లెవెల్లో లేకపోతే బెంగళూరు లెవెల్లో వెళ్ళి ఎక్కడో తీసుకోవాల్సిన పని లేదండి మనకి కూతవేటి దూరంలో ఇక్కడ అనంతపురంలోనే తీసుకురావడం అనేది జరిగింది ఇన్నోవేటివ్ డిజైన్స్ అన్ని కూడా మనం ఇచ్చేయటం అనేది జరుగు జరుగుతుందండి ఇక్కడ సో ఏదైతే ఈ ఆఫర్స్ ఉన్నాయో మా వాల్యుబుల్ కస్టమర్స్ అందరూ కూడా మంచిగా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం థ్యాంక్ యూ సో మచ్ బిజినెస్ అంటే ఇప్పుడు ఎక్కడైనా కానీ చూడండి ఇప్పుడు ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు షోరూమ్స్ అనేది మీకు గోల్డ్ గురించి కూడా అంత అవగాహన కూడా ఉండేది కాదు ఒకప్పుడు మనకి ఇప్పుడు ఏంటంటే షోరూమ్స్ పెరగడం మూలంగానే దీని దీంట్లో లేని లోతుపాతన్నీ కూడా మీకు తినటం అనేది జరుగుతుంది ఇప్పుడు ఇది పోటీ ప్రపంచం అండి అందరూ కూడా ఏంటంటే ఒకరికి మించి ఒకళ్ళు మంచి మంచి ఎప్పుడైతే పోటీ తత్వం పెరుగుతుందో అక్కడ కస్టమర్ అనేవాళ్ళు బెనిఫిట్ సైడ్ లో ఉంటారండి ఎందుకంటే ఇంకా గోల్డ్ రేట్ కూడా ముందు ముందు ఇంకా పెరగడానికి ఛాన్స్ ఉంది చాలా మంది కస్టమర్స్ అనుకుంటా ఉంటారు అంటే ఈ పత్రికల్లో అట్లా రావటం ఏంటంటే ఇంకేదైనా తగ్గిద్దేమో అని చెప్పేసి చెప్తున్నారు కానీ అట్లాంటి ఏదైతే ఏది కూడా లేదండి ఇప్పుడు చూడండి తగ్గేదే లేదు సో ఏంటంటే ఎప్పుడైనా కానీ గోల్డ్ ఒకటి ల్యాండ్ ఒకటి ఎప్పుడు కూడా మనకి నష్టం లేని ఇన్వెస్ట్మెంట్లు అండి ఈ గోల్డ్కి ఇంత వాల్యూ రావడానికి కారణం ఏంటంటే ఈ గోల్డ్ ఎక్కడైనా పెట్టుకొని ల్యాండ్ కూడా తీసుకునే ఇది కూడా ఉంది ఒక అలంకార వస్తువే కాదు ఇది కేవలం ఒక ఇన్వెస్ట్మెంట్ గా కూడా ఈ రోజున ఇచ్చేస్తున్నారు కనుకనే గోల్డ్ కి ఇంత ప్రాధాన్యత సంతరించుకుంది సో ఏంటంటే ఈ ఆఫర్స్ ఈ కనీ కూడా మంచిగా రిప్లేస్ చేసుకుంటారని చెప్పేసి కోరుకుంటూ థ్యాంక్ యూ సో మచ్ టు ఆల్ ఆఫ్